హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అపూర్వమైన జరిగిన ప్రేమ కథను గురించి చెప్పుకుందాం. సాధారణంగా మహాపతివ్రతలైన స్త్రీలు తమ భర్తల కోసం లోకంలో ఎవ్వరూ చేయలేని కార్యాలు చేశారని మనకు తెలుసు. సతీ సావిత్రి యముడితో నరకానికి వెళ్ళి తన భర్త ప్రాణాల్ని తెచ్చుకుందని, సతీ సుమతి తన భర్త కోసం సూర్యగమనాన్ని ఆపేసిందని, ఇలా భర్తల కోసం భార్యలు చేసిన త్యాగాల్ని, అద్భుతమైన కార్యాల్ని చెప్పుకుంటాం. మరి పురుషుల్లో సతీవ్రతులు ఎవరూ లేరా? అదేనండి, ప్రేమించిన అమ్మాయి కోసం ఏ పురుషుడు ఏమీ చేయలేదా అంటే ముందుగా చెప్పుకోవలసినది మన శ్రీరాముని కదా. తన పంచప్రాణాలు అయిన సీత కోసం ఎవరూ ఎత్తలేని శివధనుసుని విరిచేశాడు. గడ్డిపరకని బ్రహ్మాస్త్రంగా చేశాడు. నూరు యోజనాల సముద్రం మీద వానరుల సహాయంతో వంతెన కట్టాడు. దేవ, దానవ, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాది ఏ జాతి వారికి కూడా జయించడానికి సాధ్యం కాని రావణుణ్ణి సంహరించేశాడు ఆ సీత కోసం. మరి తర్వాత ఇంకెవరున్నారు? అంతగా ప్రేమించిన అమ్మాయి కోసం ఎవ్వరూ చేయలేని పనిని చేసిన వారు ఉన్నారా అంటే ఉన్నారనే చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ గొప్ప ప్రేమని ఇప్పటి వరకు ఏ సినిమా కథ చూపించలేదు. ఈ కథలో వ్యక్తి తను ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత త్యాగం చేశాడంటే వేరే ఎవ్వరూ ఆ పని చేయలేదు. ఇంతకీ మన కథానాయకుడు ఎవరంటే రురుడు అని బ్రహ్మ మానసపుత్ర వంశ సంజాతుడు, భృగు మహర్షి సంతతికి చెందిన గొప్ప మహర్షి, చ్యవన మహర్షి సుకన్య దంపతుల పుత్రుడైన ప్రమతి అనే మహర్షి కుమారుడు. ప్రమతి మహాతపస్సంపన్నుడు. ఘృతాచి అనే అప్సరస అతణ్ణి ప్రేమించి అతడి ఆశ్రమానికి వచ్చి సేవ చేస్తూ అతన్ని మెప్పించింది. కొంతకాలానికి ప్రమతికి కూడా ఆమె పైన అనురాగం కలిగింది. వీరిద్దరి ప్రేమ ఫలమే రురుడు. రురుడు తన తాతగారైన చ్యవన మహర్షి దగ్గర వేద వేదాంగాలు, తండ్రి ప్రమతి దగ్గర ధర్మ సూక్ష్మాలు అభ్యసిస్తూ ఉన్నాడు. ఇతడు ధర్మాత్ముడు, తపశ్శాలి, విద్యావంతుడు, మన్మధుడి లాంటి సౌందర్యం కలవాడు. అక్కడ ఆశ్రమంలో ఉండే మునులందరికీ తలలో నాలుకలాగా మెలుగుతూ ఉండేవాడు. అతడి సద్గుణాలు ఇన్ని అన్ని అని చెప్పలేము. మంచి ప్రవర్తనతో ధర్మాన్ని ఆచరిస్తూ తపశ్శక్తితో ప్రకాశిస్తూ ఉండేవాడు. అక్కడికి కొంత దూరంలో మహాతపస్వి అయిన స్థూలకేశుడు అనే మహర్షి ఆశ్రమం ఉంది. అది పరమ పవిత్రమై ప్రశాంత నిలయమై ప్రకృతి శోభలతో ప్రకాశించే ఆశ్రమం. విశ్వావసువు అనే గంధర్వరాజు అప్సరలలో శ్రేష్ఠురాలైన మేనక వలపుల వలలో చిక్కుకుని కాలం ఎలా గడిచింది తెలియకుండా కామశాస్త్ర అధ్యయనం చేశాడు. వారిద్దరూ ఈ స్థూలకేశుని ఆశ్రమానికి దగ్గరగా విహరించడానికి వచ్చారు. కొంతకాలానికి మేనక గర్భవతి అయ్యింది. ముద్దులు మూటగట్టే అందాల భరిణ అయిన కూతుర్ని కంది. ఇంకా విశ్వావసుకి మేనక మీద మోహం తీరిపోయింది. మేనకకి కూడా విశ్వావసు మీద అనురాగం చెరిగిపోయింది. విశ్వావసువు మేనక కూడా ఆ పాపని తమతో తీసుకెళ్లలేక స్థూలకేశ మహర్షి ఆశ్రమ సమీపంలో ప్రవహిస్తున్న నదీ తీరంలో వదిలేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మనకి శకుంతల కథ తెలుసు కదా, అలాగే ఇక్కడ కూడా జరిగింది. కొంతసేపటికి అదే దారిలో వస్తున్న స్థూలకేశ మహర్షి ఏడుస్తున్న ఆ పసిబిడ్డను చూసి దివ్య దృష్టితో అంతా గ్రహించి దివ్య తేజస్సుతో అలరారుతున్న ఆ చిన్నారిని ప్రేమతో తన ఆశ్రమానికి తీసుకువచ్చాడు. ఆ బాలికకి జాతకర్మాది క్రియలన్నీ యథావిధిగా జరిపించి ప్రమద్వర అనే నామకరణం చేశాడు. ప్రమద్వర అంటే దేవతలలో శ్రేష్ఠురాలు అని అర్థం. స్థూలకేశ మహర్షి ఆ ప్రమద్వరని అల్లారుముద్దుగా పెంచాడు. విద్యాబుద్ధులు నేర్పించాడు. ప్రమద్వర చక్కటి సౌందర్యరాశి, సద్గుణరాశి, విద్యావంతురాలు అయింది. ఆమె కూడా అక్కడ మునులకి సేవలు చేస్తూ స్నేహితురాళ్లతో ఆడుతూ పాడుతూ అందరినీ మెప్పించే చక్కటి ప్రవర్తన కలదయ్యింది. ఒకసారి రురుడు తన ఆశ్రమ మహర్షులతో స్థూలకేశ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ నిత్యాగ్నిహోత్రానికి కావలసిన సమిధల కోసం అరణ్యంలోకి వెళ్ళాడు. ఆ సమిధల్ని సేకరిస్తూ ఉంటే అదే అడవిలోకి పువ్వుల కోసం ప్రమద్వర తన స్నేహితురాళ్లతో వచ్చింది. రురుడు, ప్రమద్వర ఒకరినొకరు చూసుకున్నారు. ప్రకృతిలో అందాన్నంతటినీ పోతపోస్తే రురుడయ్యాడా అన్నట్టుగా అతడి సౌందర్యానికి ముగ్ధురాలైపోయింది ప్రమద్వర. సృష్టిలోని సౌందర్యాన్నంతటినీ ఒకచోట చేర్చి బ్రహ్మదేవుడు ఈమెను తయారు చేశాడా అని అనుకుంటూ రురుడు ఆమె వైపు మైమరచి చూశాడు. తొలి చూపులోనే ఆమెపై అతడికి అనురాగం కలిగింది. ఆమె మనసు అతడికి అంకితమయ్యింది. మాట్లాడుకోకపోయినా ఒకరినొకరు విడిచి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్లారు. రురుడు ఆశ్రమానికి వచ్చాడన్నమాటే గాని ఒక ఉలుకు లేదు, పలుకు లేదు, తిండి లేదు, నిద్ర లేదు. ప్రమద్వరనే ధ్యానిస్తూ శూన్యంలోకి చూస్తూ కాలం గడుపుతున్నాడు. అక్కడ ప్రమద్వర పరిస్థితి కూడా అంతే. అన్నిటినీ మర్చిపోయింది. చేయాల్సిన పనుల్ని, స్నేహితురాళ్ళని, పరిసరాల్ని అన్నిటినీ మర్చిపోయి రురుణ్ణే ధ్యానించసాగింది. కానీ మహర్షులలో తన తండ్రికి తలవంపులు తేకూడదని, నా ప్రేమ పవిత్రమైనదైతే అతడు నన్ను తప్పక కలుసుకుంటాడు, మేమిద్దరము కలిసే ఉంటాము అని మనసుని సమాధానపరుచుకుంది ప్రమద్వర. తన కుమారుడు నిత్యకర్మానుష్ఠాల్ని, వేద విద్యని విస్మరించి వెర్రివాడిలాగా ప్రవర్తించడం సహించలేకపోయాడు ప్రమతి. తన శిష్యుల్ని పిలిచి రురుడి పరిస్థితికి కారణమేమిటి అని అడిగాడు. వారు ప్రమద్వర విషయాన్ని మొత్తం చెప్పారు. రురుడు కూడా తండ్రికి నమస్కరించి వినయంగా తాను ప్రమద్వరని ప్రేమిస్తున్నట్లు, ఆమెని వివాహం చేసుకోవాలనుకుంటున్నట్లు చెప్పాడు. తండ్రి అయిన ప్రమతి ప్రమద్వర గురించి పూర్తి వివరాలు తెలుసుకుని ఆమె గుణగణాల్ని మెచ్చుకుని రురుడు ప్రమద్వరల వివాహానికి అంగీకరించాడు. ఇక్కడ స్థూలకేశుడు కూడా ప్రమద్వర స్వయంగా ఏమీ చెప్పకపోయినా ఆమె మనసు పరాధీనమైందని గ్రహించాడు. వయసు తొందర పెడుతున్నా తొందరపడని ఆమె మనోనిశ్చయానికి, తనకి ఆమె ఇచ్చిన గౌరవానికి ఎంతో సంతోషపడ్డాడు ఆ మహర్షి. ఆమె ప్రణయాన్ని పరిణయం దాకా నడిపించాలనుకున్నాడు. ప్రమతి స్థూలకేశుని దగ్గరికి ప్రమద్వరని గురించి అడుగుదామని వెళ్ళాడు. ఆయనకి స్థూలకేశ మహర్షి స్వాగత సత్కారాలు చేశాడు. ఇద్దరూ కొంతసేపు ఉభయకుశలాలు ముచ్చటించుకున్న తర్వాత రురుడు ప్రమద్వరల ప్రణయం గురించి చర్చించుకున్నారు. అభ్యంతరాలు ఏమీ లేవు కదా చర్చించుకోవడానికి, ఏ వంకలు లేవు వారిద్దరికీ వివాహం చేయడానికి, అభ్యంతరం చెప్పడానికి. రురుడు బ్రహ్మ మానసపుత్ర వంశ సంజాతుడు, ప్రమద్వర దేవ గంధర్వ వంశ సంజాత. ఇద్దరూ సౌందర్యంలో గాని గుణగణాలలో గాని ఒకరికొకరు తీసిపోరు. కన్యాదానం చేయడానికి స్థూలకేశుడు సంతోషంగా అంగీకరించాడు. అటూ ఇటూ ఆశ్రమాల్లో ఉండే మహర్షులందరూ వారి వివాహం జరుగుతుందని ఆనందించారు. ప్రమద్వర రురుడంతటి తపశ్శాలి, జ్ఞాని, సౌందర్యవంతుడు, గుణవంతుడు తనకి భర్త అవుతున్నాడని ఎంతగానో సంతోషించింది. తమ వివాహానికి అందరూ ఒప్పుకున్నారని తెలిసి రురుడు ఆగమేఘాల మీద సంతోషంతో గాలిలో తేలుతున్న మనసుతో ఆమెని చూడడానికి స్థూలకేశ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. వారిద్దరూ ఆ వనసీమలలో ఎంతో ఆనందంగా విహరించారు. కాలాన్ని మర్చిపోయి వారిద్దరూ ఒకరి ప్రేమలో ఒకరు మునకలేశారు. కానీ వివాహానికి ఇంకొన్ని రోజులే ఉందనగా ప్రమద్వర తన స్నేహితురాళ్లతో పూలు కొయ్యడానికి వనంలోకి వెళ్ళింది. రురుడి కోసం ఆలోచిస్తూ అతడి తలపులతోనే అడుగులు వేస్తూ పువ్వుల్ని సేకరిస్తున్న ఆమె దారికి అడ్డుగా ఉన్న ఒక విషసర్పం తోక మీద చూడకుండా కాలు మోపింది. ఆ విషసర్పం చివ్వున లేచి ప్రమద్వర పాదాన్ని కాటు వేసేసింది. ఇదంతా క్షణాల్లో జరిగిపోయింది. అతి భయంకరమైన ఆ విషప్రభావం వల్ల ప్రమద్వర విగతప్రాణి అయి నేల మీద పడిపోయింది. బంగారు కాంతులతో ప్రకాశించే ఆమె శరీరం కారు మేఘంలాగా నల్లగా మారిపోయింది. జుట్టుముడి వీడిపోయింది. ఆభరణాలు చెదిరిపోయాయి. ప్రాణం లేని ఆమె శరీరం అలా నేలపైన పడి ఉంది. ఆమె స్నేహితురాలు దుఃఖిస్తూ ఆ విషయం మహర్షులకి తెలిపారు. స్థూలకేశుడు, తక్కిన తాపసులు అక్కడికి చేరారు. అప్పటికే ఆమె చుట్టూ కుశికుడు, ఉద్దాలకుడు, శ్వేతుడు, భరద్వాజుడు, గౌతముడు మొదలైన మహర్షులందరూ అక్కడికి చేరి ఉన్నారు. అందరి ముఖాల్లోనూ విషాదమే, విచారమే. తన తండ్రి ప్రమతితో కలిసి పరుగు పరుగున అక్కడికి వచ్చాడు రురుడు. చైతన్య స్రవంతిలా చిందులేసే తన ప్రియురాలు చైతన్యరహితే అయ్యి ఒక ప్రతిమలాగా పడి ఉండడం చూసి చలించిపోయాడు రురుడు. ప్రమద్వరనే తన భార్య అనుకున్న రురుడు ఆమెని చూసినప్పటినుంచి ఆమెని తప్ప వేరే స్త్రీని కన్నెత్తి అయినా చూడనేలేదు. ప్రమద్వరని చూడకముందు అసలు అతడికి వివాహం చేసుకోవాలనే ఆలోచనే రాలేదు. ఎంతగానో ప్రేమించిన ప్రమద్వర పాముకాటుతో మరణించిందన్న వార్త తెలిసి రురుడు హతాశుడయ్యాడు. మూర్తీభవించిన శోకదేవతలాగా అయిపోయాడు రురుడు. ఆమె మీద పడి విలపిస్తూ ఉంటే అతన్ని ఓదార్చేందుకు ఎవ్వరికీ ధైర్యం సరిపోలేదు. ఎవరూ ఓదార్చలేకపోయారు కూడాను. అందరూ దుఃఖంతో అలా చూస్తూ ఉన్నారు. మరణించిన తన ప్రాణసఖిని అలా చూస్తూ ఉండడం, అది భరించడం తన వల్ల కాక హృదయ విదారకంగా రోదిస్తూ అరణ్యంలోకి వెళ్ళిపోయాడు రురుడు. తమ పవిత్ర ప్రేమకి సాక్షీభూతాలుగా ఉన్న చెట్టుని, పుట్టని, గట్టుని, వాగుల్ని, వంకలని చూసి చూసి మరీ రోదిస్తున్నాడు. అవి కూడా మౌనంగా తమ సంతాపాన్ని ప్రకటించాయి గాని రురుణ్ణి ఓదార్చలేకపోయాయి. ఎర్రపడ్డ కన్నులతో రురుడు ఆకాశం వంక చూస్తూ, ఓ విధాత, వియోగం చూసి వినోదించడమే నీ ఆనందమైతే, నేను ప్రతిఫలాపేక్ష రహితంగా దానధర్మాలు చేసిన వాడినే అయితే, నిష్కామ చిత్తంతో తపస్సు చేసిన వాడినే అయితే, నిస్వార్థ చింతనతో గురుజనుల్ని భక్తితో ఆరాధించిన వాడినే అయితే, నా ప్రియురాలు, నా జీవిత సర్వస్వం అయిన ప్రమద్వర పునర్జీవితురాలగుగాక. జన్మించినది మొదలు ఇంతవరకు నేను ఇంద్రియ మనోనిగ్రహుడినై బ్రహ్మచర్య దీక్షతో జప హోమాదులు వ్రతాలు ఆచరించినదే సత్యమైతే నా హృదయేశ్వరి పునర్జీవితురాలై లేచి రావాలి అని రురుడు దుఃఖంతో అడుగుతూ ఉంటే ప్రకృతి అంతా విషాదాన్ని చిందించింది. రురుడు ప్రియావియోగంతో విలపిస్తూనే ఉన్నాడు. అతని దుఃఖానికి అంతులేకుండా పోయింది. ఆ దుఃఖాన్ని చూసి జాలిపడి ఒక దేవదూత అతని ముందు ప్రత్యక్షమై, ఓ ధర్మనిష్ఠాగరిష్ట, రురుడా, ఇంతవరకు నువ్వు పలికిన పలుకులు ఎంత సత్యాలో ఈ లోకంలో మరణం కూడా అంతే సత్యం. ఆయువు తీరిన ప్రాణికి ప్రాణం నిలవదు. అయితే నీ ప్రియురాలు తిరిగి బ్రతకడానికి అవకాశం లేకపోలేదు అన్నాడు. మహానుభావ, నా ప్రియురాలి కోసం నా ప్రాణాన్నైనా తృణప్రాయంగా ధారపోస్తాను. ఏం చేయాలో చెప్పండి అన్నాడు రురుడు. నిన్ను యమధర్మరాజు దగ్గరకు తీసుకువెళతాను. ప్రమద్వరని పునర్జీవితురాల్ని చేయగల సమర్థుడు ఆ యమధర్మరాజు ఒక్కడే. ఆయననే ప్రార్థించు అన్నాడు ఆ దేవదూత. రురుడు ఆ దేవదూతతో కలిసి యమలోకం వెళ్ళి యమధర్మరాజుని కలిశాడు. యమధర్మరాజా, సూర్యనందన, నీకు తెలియని ధర్మం లేదు. జీవన మాధుర్యం అందుకోవలసిన శుభతరుణంలో నా ప్రియురాల్ని జీవోత్సవంలా చేయడం నీకు ధర్మమా అని కన్నీళ్లతో ప్రశ్నించాడు రురుడు యమధర్మరాజుని. ఓ రురుడా, రాగద్వేషాలకి అతీతమైనది నా ధర్మం. కాలం చెల్లినవారు నా నీడలో నడవక తప్పదు. అది పరమేష్టి శాసనం. అయినా నీ ప్రియతమని బ్రతికించుకోవాలనే ఆకాంక్షతో నువ్వు నా దగ్గరికి రావడం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. నీ ప్రేయసి బ్రతకాలంటే నీ ఆయుష్లో సగం ఆమెకు ధారపోయాలి. నువ్వు ఆ త్యాగం చేయగలవా అని రురుణ్ణి అడిగాడు యమధర్మరాజు. అంతే, ఆ మాట వింటూనే రురుడు ఇంక సమాధానం ఇవ్వకుండా పద్మాసనం వేసుకుని తన ఆయుర్దాయంలో సగం ప్రమద్వరకి వెంటనే ధారపోశాడు. రురుడి పవిత్ర ప్రేమకి సంతోషించిన యమధర్మరాజు ప్రమద్వరని పునర్జీవితురాల్ని చేశాడు. యమధర్మరాజు రురుణ్ణి ఆశీర్వదించి పంపేశాడు. అంతవరకు అచేతనంగా పడి ఉన్న ప్రమద్వర నిద్రలోంచి లేచినట్లు లేచింది. ఆమె బ్రతకడం అందరికీ ఆనందం కలిగించింది. రురుడి త్యాగాన్ని అందరూ మెచ్చుకున్నారు. రురుడి ఆనందానికి అవధుల్లేవు. చిరునవ్వుతో తన ప్రమద్వరని చూసుకున్నాడు. మహర్షులందరూ వారికి అనుకున్న ముహూర్తంలో వివాహం చేశారు. తన తపశ్శక్తి వలన, త్యాగం వలన ప్రేమించిన యువతి మరణిస్తే తన సగం ఆయుష్ ధారపోసి బ్రతికించుకుని ఆమెని తన ధర్మపత్నిగా చేసుకున్న రురుడు, తన కోసం రురుడు చూపించిన నిష్కల్మషమైన ప్రేమ, నిరుపమానమైన త్యాగం వల్ల మరణించి తిరిగి బ్రతికిన అపూర్వ గుణ సౌందర్యాల నిధి అయిన ప్రమద్వర ఉత్తమోత్తమమైన దాంపత్య ధర్మాల్ని పాటిస్తూ గృహస్థాశ్రమ విధుల్ని నిర్వర్తిస్తూ చాలా కాలం జీవించారు. అయితే రురుడు మాత్రం ప్రమద్వరకి ఒక సర్పం చేసిన అపకారాన్ని మర్చిపోలేదు. ఆ కోపంతో కనపడిన ప్రతి పాముని చంపుతూ వచ్చాడు. అయితే ఒకసారి డుండుభము అనే సర్పాన్ని కొట్టబోయాడు. ఆ సర్పం మనిషిగా మారి తాను సహస్రపాదుడనే బ్రాహ్మణుణ్ణని, శాపవశంతో అలా అయ్యానని చెప్పి జీవహింస చేయడం బ్రాహ్మణులకి తగదు, నువ్వు తపశ్శక్తి సంపన్నుడివి, ఇలా ఆగ్రహానికి గురి కావడం, జీవహింస చేయడం నీకు తగినది కాదు అని చెప్పాడు. అతడి బోధనలు విని రురుడు అప్పటి నుంచి సర్పాల్ని సంహరించడం మానేశాడు. కాలక్రమంలో రురుడు ప్రమద్వరలకి వారి అపూర్వమైన ప్రేమకి ఫలితంగా ఒక పుత్రుణ్ణి పొందారు. అతడే శునక మహర్షి. శునకుడు పెరిగి పెద్దవాడై భృగువంశీయులందరికీ ఆనందదాయకుడై సత్వగుణ సంపన్నుడై తీవ్ర తపస్సు చేసి శాశ్వతమైన కీర్తిని సంపాదించాడు. అతడి కుమారుడే మనం చెప్పుకునే శౌనక మహర్షి. ప్రతి పురాణంలోనూ ఇతడు కనిపిస్తాడు. శౌనకాది మహర్షులు అంటారు. ఆ శౌనకుడే ఈ రురుడి మనుమడు. శౌనకుడు కూడా గొప్ప మహర్షి. ఇతడు లేని పురాణమే లేదు. ఇతణ్ణి ముందు ఉంచుకునే మహర్షులందరూ కూడా సూత మహర్షి ద్వారా అనేక పురాణాల్ని విన్నారు, మనకి అందించారు. ఇది రురుడి యొక్క అపూర్వమైన త్యాగం. ఇంతటి అద్భుతమైన త్యాగం మనకి ఇంకా ఏ ఇతిహాసంలోనూ ఏ పురాణాల్లోనూ కనిపించదు. ఏ ప్రేమ కథలోనూ కూడా ఇంతటి గొప్ప త్యాగం చెప్పలేదు. ప్రేమకి నిదర్శనం, నిర్వచనం రురుడు ప్రమద్వర. తర్వాతి భాగంలో మరొక అద్భుతమైన కథని గురించి చెప్పుకుందాం. హరి ఓం.